ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఏంటంటే 3+3+3గా అయితే ఉంటుంది. మొత్తం 9 లైన్లుగా అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో ఫ్యూచర్‌లో బీఆర్టీఎస్‌ని కూడా ఇంక్లూడ్ చేయాలన్న ఆలోచనతో ఈ రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి చూడండి, ప్రెజెంట్ ఏంటంటే గ్రావెల్ ఏంటంటే లెవెల్ బై లెవెల్ చేసుకుంటూ హైట్ పెంచుకుంటూ ఎళ్లారు. ప్రెజెంట్ ఉన్న రోడ్డు లెవెల్ వరకైతే దీన్ని తీసుకెళ్లారు ఇటుపక్క. అలాగే ఫ్రంట్ వైపు కూడా జరుగుతున్నాయి పనులు. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్‌ని E3 road అనైతే అంటారు. ఈ E3 road మొత్తం 315.41 ఎకరాల ల్యాండ్‌లో అయితే ఉంటుంది. ఇంతకుముందు ఈ రోడ్డుకి ఇటువైపు అంతా కొన్ని ల్యాండ్ ఇష్యూస్ అయితే ఉండేయి. ప్రెజెంట్ ఆ ల్యాండ్ ఇష్యూస్ కూడా సాల్వ్ అయినాయి. దాదాపు 27 మంది రైతులు 14 ఎకరాల్లో అయితే స్వచ్ఛందంగా సిఆర్‌డీఏ వాళ్ళకైతే కేటాయించారు. ప్రెజెంట్ ల్యాండ్ ఇష్యూస్ సాల్వ్ అవ్వడంతో రోడ్డు నిర్మాణం పనులైతే ఇంకా వేగంగా జరిగే అవకాశం ఉంది. మన Amaravati రాజధానికి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డే చాలా కీలకమైన రోడ్డు అనమాట. ఎందుకంటే ఈ రోడ్డుకే నేషనల్ హైవేస్ అయితే కనెక్ట్ అవుతూ ఉంటాయి. మన విజయవాడకి కనెక్టివిటీ కూడా ఈ రోడ్డు నుండే జరుగుతుంది. దీన్ని ఏంటంటే కనకదుర్గమ్మ వారధి దగ్గర నుండి కనెక్టివిటీ అయితే ఇస్తున్నారు. ప్రెజెంట్ ఉండవల్లి వరకు పనులు కంప్లీట్ అయిన తర్వాత ఫేజ్ 3 నిర్మాణం అయితే స్టార్ట్ చేయాల్సి ఉంది. ఆ ఫేజ్ 3కి ప్రెజెంట్ ఏంటంటే ఒక కమిటీని అయితే వేశారు. కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ఫేజ్ 3 నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు.